సమయం మూడు నిమిషాలు ఉన్నది. ఆహా, కేకలేయాల మరి జనాలు ఒకసారి గట్టిగా. ఏకా, ఆహా, ఆహా, ఆహా. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట తొంభై తొమ్మిది అడుగుల నాలుగు అంగుళాలు లాగాల. ఏడవ జత వారు ఇంకా అందుబాటులోకి రాలేదు. ఏమన్నా వస్తున్నారా లేదా? ఎనిమిదవ జత కూడా రెడీగా ఉండాలండి. కానీ అలా ఎనిమిదవ జత వారు రెడీగా ఉండాలా? ఆహా, కేకలేయాల ఒకసారి గట్టిగా. ఆహా, సమయం రెండు నిమిషాలు ఉన్నది. రెండు నిమిషాలు ఉన్నది. మరి అటు చివరికి వెళ్ళి తిరిగి నూట తొంభై తొమ్మిది అడుగుల నాలుగు అంగుళాలు లాగాల. మరి అవకాశాలు ఉన్నాయి, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి. మరి ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. నూట తొంభై తొమ్మిది అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగితే లక్ష ఇరవై వేల రూపాయల కట్టం మీ అకౌంట్ ట్రాన్స్ఫర్ అవుతుంది. గ్యారంటీ మాత్రం ఇవ్వలేమండి. ఎందుకన్నా మార్తల చంద్రబాబు రెడ్డి గారు ఉన్నారు. మరి నూట తొంభై తొమ్మిది అడుగుల నాలుగు అంగుళాలు. సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఆహా, కేకలేయాలా జనాలు మరి విజేశారు. నలభై సెకండ్లు జాగ్రత్తగా పోవాలా. ముప్పై సెకండ్లు. ఆహా, ఇరవై సెకండ్లు. పదహైదు, పది, ఐదు.